మిత్రులారా, మనం ఈ గడ్డి ఎక్కువ పడ్డది ఆయిల్ పామ్ తోటలా, దాన్ని లైట్గా రూట్ వేటర్ వేపిస్తాను. పూర్తిగా లోడుతో కాకుండా మీద మీదనే చూడచ్చు. ఇది లోడ్ వేస్తే ఆ వేర్లు మీదనే ఉంటుంది ఆయిల్ పామ్ చెట్ల వేర్లు వ్యవస్థ. కాబట్టి మనం మీద మీదనే వేయాలి. అక్కడ తడి ఉన్నది కాబట్టి కొద్దిగా లోడు అది పడ్డది చూడొచ్చు. ఇట్లున్నది, దున్నితే ఇట్లయితుంది చూడొచ్చు. దీని వేరు వ్యవస్థ మీద ఒక నాలుగైదు ఇంచులనే. కాబట్టి మనం రూట్ వేటర్ పూర్తిగా లోడు కాకుండా మీద మీదనే ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులు పోయేటట్టే చూడాలి. అది కొద్ది ఉల్లార పెట్టి అదను ఉంటే అది కంపల్సరీ నాలుగు ఐదు ఆరు భూమిలో చొచ్చుకుపోవడం వలన ఈ వేరు వ్యవస్థ మీదనే ఉంటుంది. అది కట్టాయి చెట్టుకు పెరుగుదల తక్కువ అవుతుంది. మళ్ళీ అది కోలుకోవడానికి కనీసం ఆరు నెలలు పడుతుంది. కాబట్టి మనం మీద మీదనే ఆయిల్ పామ్ తోటలా గడ్డి పడితే మీద మీదనే దున్నాలి. మీద మీదనే ఈ రూట్ వేటర్ వేస్తే అదైనా కల్టివేటర్ కూడా ఎక్కువ వేయద్దు. ఇక మూడు సంవత్సరాల తర్వాత ఇట్లున్నది ఈ గడ్డి. కలుపును కలపాలి మన భూమిలో, అప్పుడే ఇది ఎండిపోయి మురిగిపోయి మనకు సేంద్రియ పదార్థం తయారవుతుంది మన తోటలో. చూడొచ్చు, ఇట్లున్న గడ్డి ఇట్లా అయింది చూడొచ్చు. ఇట్లా కలుపు ఉన్నదా, ఇది మనం మీద మీద రూట్ వేటర్ కొట్టుట్లో ఇట్లా అవుతుంది. మూడించులు రెండు మూడు మూడించులతోనే కిందికి పోవాలి, లోడ్ వేయకుండా. దున్నేటోడు మా బామ్మారిదే, కాకపోతే మనం లోడ్ వేయమన్నా కానీ వేయడు. హనికి నొయ్యద్దు, ఆ ట్రాక్టర్కు నొయ్యద్దు, మనం లోడ్ వేయమన్నా వేయడు. కాకపోతే మనం ఇట్లా దున్నితేనే బెస్ట్ ఆయిల్ ఫామ్లో. మీద మీదనే ఆ గడ్డి అంతా కట్టాయి, గరక మొత్తం కట్టాయి, కలుపును భూమిలో కలుపుతుంది. విన్నారా? మంచిగా లేదా? కలుపును భూమిలో కలుపుకోవాలి, అప్పుడే మనకు ఈ భూమిలో ఆ కలుపు అంతా మురిగిపోయి మనకు ఎరువులాగా తయారవుతుంది. చూసారా మిత్రులారా ఎంత మంచిగా ఉన్నదో. మన పెద్దలు చెప్పి ఏంటిది, కలుపును భూమిలో కలుపుకోవాలని.
మంచిగా ఉన్నది కదా. ఇట్లున్న గడ్డి విపరీతంగా పెరిగింది. మనం వానాకాలం నుంచి నేను ఈ డ్రిప్పు పర్వలే. అప్పుడు జిలుగు జన్మ ఒక పది పదిహేను రకాలు కలిపి మనం ఇళ్ళనే పండబెట్టినాం కదా, అప్పటి నుంచి వెళ్ళి అంటే భూమి ఎక్కువ ఉల్లారలేదు అన్నట్టు. ఇప్పుడిప్పుడే మళ్ళీ పూర్తిగా ఉల్లారుతుంది. ఇక ఇప్పుడు ఉల్లారుతుంది కాబట్టి మనం ఈ పైపులు వరుస్తా. ఎప్పుడో వరవాల్సింది కానీ కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు వరిసి మందేసి నీళ్ళు పెడతా. యూరియా, పొటాష్, డిఏపి లేదా సూపరు, ఈ మూడు కలిపేస్తే చెట్లు చూడొచ్చు మిత్రులారా. నీళ్ళు మనల్ని అడుగుతాయి చెట్లు. ఎట్లా అంటే ఇగో ఇక్కడ కొసలు ఉన్నది మూడు నాలుగు ఉన్నది అనుకో, అప్పుడు నీళ్ళు అడుగుతుంది అన్నట్టు. ఇది నీళ్ళు అడుగుతుంది. దీన్ని చూడండి నాలుగు ఉన్నాయి. ఇట్లా నాలుగు ఉండద్దు, ఒకటి ఇప్పు ఉండాలి, ఒకటి ఇప్పుతూ ఉండాలి, ఒకటి ఎల్లు ఉండాలి. అంటే మూడే ఉండాలి. దానికి నాలుగు ఉన్నది కాబట్టి దానికి నీళ్ళు తక్కువైనాయి. ఇది కొద్దిగా ఎర్రగడ్డ. ఈ కింద మొక్కన నీళ్ళు అడగాయి, ఎందుకంటే కొద్దిగా పదను ఆపింది కాబట్టి. ఇది మన మూడు సంవత్సరాల చెట్లు చూడొచ్చు మిత్రులారా. మన ఆయిల్ పామ్ తోట మనం వివిల్స్ వదిలిన ఇలా ఈ గెల ఈ గెలలు ఉన్నాయి. ఇక ఇది గెల కోసం ఇక ఇక వదలడమే. వదిలినా ఇప్పుడు వచ్చేటి ఇక తీసేయ ఉంచుతా. డిసెంబర్ ఫస్ట్ కరెక్ట్ ముప్పై ఆరు నెలలు పూర్తయింది, మూడు సంవత్సరాలు. ఇక అక్కడక్కడ చెట్లు పోతే మనకు ఇది కట్ చేస్తే మోయిపూరు కట్ చేస్తే మళ్ళీ పెట్టిన ఎలుకలు ఎలుకలు తింటే, అందుకే చెట్టు కొద్దిగా వెనకబడ్డది అది. చూడచ్చు మిత్రులారా, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు.